Hello everyone, welcome back to my channel. ఇవాళ ఒక మంచి కుకింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రెసిపీ మునగాకు పప్పు. మునగాకు పప్పు చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది రైస్ లోకి కానీ సంగటిలోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మునగాకుతో పప్పే కాదు, ఏం చేసుకుని తిన్నా కూడా చాలా హెల్దీ అనమాట. సో ఇవాళ పప్పు ఎలా చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తాను. నేను ఇక్కడ ఒక కట్ట మునగాకు తీసుకున్నాను అనమాట. ఒక కట్ట మునగాకు తీసుకుని నీట్ గా ఒలిచి కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. మునగాకు పప్పు కందిపప్పుతో చేసుకోవచ్చు, అలాగే పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కందిపప్పుతో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నేను ఒక కట్ట మునగాకుకి ఒకటిన్నర గ్లాసు కందిపప్పు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ కందిపప్పుని వాటర్ వేసుకుని బాగా నీట్ గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పుకి, అంటే ఒకటిన్నర గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుని పప్పును ఉడికించుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ రెండు స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. పప్పును మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పు స్ట్రక్చర్ ఉండేలాగే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే మూత పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకున్నాను. మరీ మెత్తగా అయిపోతే పప్పు బాగుండదు. సో ఇక్కడ నేను రెండు విజిల్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే పప్పు ఇలా ఉందన్నమాట. మరీ మెత్తగా కాకుండా పప్పు స్ట్రక్చర్ పోకుండా నీట్ గా ఉడికింది. రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకున్నాను. రెండు ఉల్లిపాయలు, రెండు టొమాటోలు, ఆరు పచ్చిమిర్చి, ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టొమాటోలు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బల్ని క్రష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా ఇలా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఫ్రైయింగ్ పాన్ లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ హీట్ చేసుకుని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉద్దిపప్పు. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కాస్త కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్ గా గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్ లోకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు వేసుకోవాలి. టొమాటోలు వేసుకున్న తర్వాత బాగా స్మాష్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా స్మాష్ అవుతాయి. అలాగే కొద్దిగా కారపొడి వేసుకోవాలి. కారం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందు పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి రుచికి సరిపడా కారం వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కారం వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టొమాటోలు బాగా స్మాష్ అవుతాయి.
టొమాటో బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మునగాకు వేసుకోవాలన్నమాట. నేను ఒక కట్ట మొత్తం తీసుకున్నాను. మీకు కావాలంటే ఆ హాఫ్ కట్ట లేకపోతే ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు మన టేస్ట్ ని బట్టి. బట్ ఏంటంటే మునగాకు పప్పులోకి ఆకు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువలాగా అనిపిస్తుంది, బట్ అది కుక్ అయ్యే కొద్దీ చాలా తక్కువ అయిపోతుంది అనమాట. చూసారు కదా, అది హాఫ్ అయిపోయింది. సో ఇంకా కుక్ అయ్యే కొద్దీ ఆ క్వాంటిటీ తగ్గిపోతా వస్తుంది అనమాట. సో ఇలాగే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఆకు మొత్తం కుక్ అయిపోతుంది. సో ఐదు నిమిషాల పాటు ఇలాగే మూత పెట్టుకుని ఉడికించుకుంటే మునగాకు మొత్తం బాగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది అనమాట. ఒక ఆకు తీసుకుని తిని చూస్తే మనకు తెలిసిపోతుంది, చేదుగా లేకుండా వగరుగా లేకుండా ఉంటే బాగా ఉడికిపోయినట్లు. సో మునగాకు మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులో ఈ మునగాకు మిక్స్చర్ మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. మునగాకు మిక్స్చర్ మొత్తం పప్పులోకి బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు బాగా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు ఎలా కన్సిస్టెన్సీ కావాలంటే బాగా గట్టిగా కావాలా కొంచెం జారుడుగా కావాలా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, నాకేంటంటే మరీ గట్టిగా కాకుండా మరీ జారుడుగా కాకుండా సో మీడియం గా ఉండేలాగా నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. పప్పు కాస్త కుక్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్ గా మూత పెట్టుకుని ఇంకో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే మన కమ్మటి పప్పు రెడీ అవుతుంది. మునగాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి మునగాకుతో ఇలా పప్పు చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ పప్పు అసలు టేస్టీగా ఉండడమే కాదు, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. మునగాకుతో ఏం చేసుకుని తిన్నా హెల్దీయే. సో ఈ పప్పు ఏంటంటే రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి రాగి సంగటి పప్పు చేసుకుని ట్రై చేసి చూడండి. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.